అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన సభ సక్సెస్ అయిందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు.
అమరావతి రాజధాని శంకుస్థాపన కోసం పెట్టిన ఖర్చు వృధాగా పోదని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఇప్పుడు రాజధానికి పెట్టుబడులు వెల్లువెత్తుతున్నాయని ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని మోడీ రాజధాని నిర్మాణానికి అన్ని విధాలా సహాయం అందిస్తామని మాట ఇచ్చారని గుర్తు చేశారు. రానున్న కాలంలో అమరావతి రాజధాని అద్భుతంగా నిర్మాణం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నిన్న మార్నింగ్ చూసుకుంటే క్వాంటమ్ వ్యాలీకి ఐబిఎం దగ్గర నుంచి పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ వచ్చి ఎంఓయూ చేసుకున్నారు. ఏంటంటే ఒక కంపెనీని ఏ విధంగా అయితే బ్రాండింగ్ చేసి మార్కెటింగ్ చేసి ఒక ముందుకు తీసుకువెళ్తామో, చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం ఏంటంటే రాష్ట్రాన్ని కూడా ఒక బ్రాండింగ్ చేస్తూ ఉన్నారు. అందులో భాగమే ఇది. ఇది కొద్దిగా ఖర్చు అయినా కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఈ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనేది చరిత్రలో లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకురాబోయేటువంటి సభ. తెలుగు వారందరినీ కూడా ఒక ఎమోషనల్గా ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చేటువంటి సభ. అదేవిధంగా ప్రధానమంత్రి గారు కూడా వారు వచ్చి వారు ఇచ్చిన స్పీచ్ కూడా ప్రధానమంత్రి గారిని కూడా ఈ విధంగా మనం అభినందించాలి. ఎందుకంటే తెలుగులో ఆ విధంగా రాసుకొని ఆంధ్రప్రదేశ్ అంటే ఆధునిక ఆంధ్రప్రదేశ్, అత్యాధునిక ఆంధ్రప్రదేశ్ అలా రాసుకొని వచ్చారు అంటే ఏదో ఎవరో రాసిస్తే వచ్చేవి కాదు అవన్నీ. ఒక మనిషి దాని మీద డెప్త్కు వెళ్ళి ఆ విధంగా చేయడం అనేది కూడా తెలుగు వారందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడ మాట్లాడినా కూడా ఈ రోజున అద్భుతంగా ఆనందంగా ఉన్నారు. డెఫినెట్గా ఈ ప్రాంత ఎంపీగా నిన్న జరిగినటువంటి సభ ఒక నూతన ఉత్తేజాన్ని తీసుకొచ్చింది. ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసినటువంటి అందరూ, మా ఎమ్మెల్యేలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు కానీ, తర్వాత ఎస్పీ గారు, ఐజీ గారు, వీళ్ళందరూ కూడా నిర్దా నిద్రాహారాలు మాని పది పదిహేను రోజుల నుంచి వర్క్ చేస్తూ ఉన్నారు.